Good morning, good morning Vestige. అబ్బా, అందరూ కోటేస్తుండే, చాలా ఎనర్జీగా ఉన్నారు మధ్యాహ్నం అయినా కానీ. అని అంటే that is power of spirulina product. Yes or no? Yes. Vitamins, minerals, phytonutrients, carotenoids, amino acid, zinc, potassium and beta carotenoids. అంటే నాలుగు రకాల కూరగాయలు, ఎనిమిది రకాల పళ్ళు, నాలుగు చికెన్ ముక్కలు, అర డజన్ కోడిగుడ్లు, ఆరు గ్లాసుల పాలు, రెండు వందల గ్రాముల డైట్, ఈక్వివలెంట్ వన్ క్యాప్సూల్ స్పిరులినా. ఆ స్పిరులినా వాడేటువంటి వాళ్ళు ఎంతమంది ఉన్నారు? ఎస్, వీళ్ళందరూ కూడా కార్లు వేసుకుని వస్తారు నెక్స్ట్ ఇయర్.
ఎస్.
మరి ఇంతకంటే పెద్ద వాళ్ళు కావాలని దొరబాబు గారిని అడగాలి మనం. ఎస్ are no? కసిగా ఆయన కంటే ముందు క్రౌన్ డైరెక్టర్ నేనే అయ్యా. ఎందుకనంటే కసి, తపన. తపన లేనటువంటి వ్యక్తి దేవుడు కూడా ఆశీర్వదించడండి. ఆశ లేనటువంటి వ్యక్తిని దేవుడు కూడా ఆశీర్వదించడు. ఎస్ are no? ఆశ లేనటువంటి వ్యక్తిని ఆ, మన మహేష్ బాబు ఏమంటాడంటే త్వరగా చచ్చిపోమంటాడు. నాది కాదు మాత్రం. ఆశ లేనటువంటి వాడు భూమి మీద చాలా బరువు, వాడు త్వరగా చచ్చిపోమంటాడు. వాడు వేరే డైలాగ్ కొట్టాడు. నేను సగం తినేసి సగం మింగేసి నేను మీతో చెప్పాను. పూర్తిగా చెప్తే బాగోదు కదా. ఎస్ are no? ఆశపడాలి, దానికి తగ్గట్టు తపనగా ఉండాలి. Yes or no? And అంత మాత్రమే కాదు, చదువు ఉందా, చదువు లేదా, సర్కిల్ ఉందా, జ్ఞానం ఉందా, అవసరం లేదు. That is power of Vestige. అందరికీ ఒకే సమానమైనటువంటి వేదిక వెస్టేజ్ వేదిక. అది తీసుకునేటువంటి వాళ్ళకి టైం ఎంత కావాలన్నటువంటిది ఇంపార్టెంట్. ఒక్కొక్కరికి వన్ మంత్, ఒక్కొక్కరికి సిక్స్ మంత్స్, ఒక్కొక్కరికి వన్ ఇయర్. వన్ మంత్లోనే వాళ్ళు ఆ కార్ తీసుకొని క్రౌన్ డైరెక్టర్ అయినటువంటి వాళ్ళు లేకపోలేదు. అలాగే సిక్స్ మంత్స్లోనే క్రౌన్ డైరెక్టర్ అయ్యి కార్ తీసుకున్న వాళ్ళు లేకపోలేదు. అలాగే వన్ ఇయర్లోనే యూసీడీ అయినటువంటి వాళ్ళు లేకపోలేదు, అండ్ డియూసీడీ అయినటువంటి వాళ్ళు లేకపోలేదు. కాబట్టి అందరికీ సమానమే, కాకపోతే టైం అంతే. కొంతమందికి లేటుగా ఇస్తుంది, కొంతమందికి టైం తీసుకుని వస్తుంది, కొంతమందికి ఆ, కావలసినటువంటి టైంలో ఇచ్చేస్తుంది. కాకపోతే ఆశ ఏంటంటే దురాశ. అదేంటనంటే ఆ, డబ్బు సంపాదించాలనేటువంటిది దురాశ అండి. డబ్బు సంపాదించాలనేటువంటి దురాశ నో, అది అందరికీ సమానమే. డబ్బు సంపాదించాలనేటువంటి ఆశ అందరికీ సమానమే. కానీ అది ఎంచుకునేటువంటి నిర్ణయం బట్టి ఉంటుంది. తపన కలిగి ఉండాలి వాళ్ళకి వెస్టేజ్ అది. తపన లేనటువంటి వ్యక్తులు బయట ఉంటారు, వాళ్ళు చప్పట్లు కొడుతుంటారు, ఇలాగే పువ్వులు జల్లుతూ ఉంటారు. హలో, వింటున్నారా?
Yes sir.
అలా పువ్వులు జల్లుతూనే ఉంటారా, పువ్వులు జల్లించుకుంటారా? అలాగైతే తపన కలిగి ఉండాలి, ఆరాటపడాలి. దేని మీద ఆరాటపడాలో దాని మీద ఆరా- ఆరాటపడాలి, తపన కలిగి ఉండాలి. కానీ ఆ చూసిన దానికల్లా ఆరాటపడిపోయి, ఏదో దానికల్లా ఆరాటపడిపోయి తపన పడుతూ ఉంటే కాలం గడిచిపోద్ది, లైఫ్ ఎండ్ అయిపోద్ది. అవునా కదా? వెస్టేజ్ ఇప్పటికి దగ్గర దగ్గరగా ఇప్పటికి రెండే రెండు ప్రొడక్ట్తో స్టార్ట్ చేస్తే ఇప్పుడు నాలుగు వందల ప్లస్ ప్రొడక్ట్స్ ఉన్నాయి. ఒకే ఐదు కోట్ల రూపాయలతో స్టార్ట్ చేస్తే ఐదు వేల కోట్ల రూపాయల టర్న్ ఓవర్లో ఉంది. జస్ట్ పదివేల కార్లు ఇండియన్ రోడ్ల మీద పరిగెడుతున్నాయి. అంత మాత్రమే కాదు, వన్ ల్యాక్ ఇన్కమ్ తీసుకున్నటువంటి వాళ్ళు నాలుగు లక్షల నలభై తొమ్మిది వేల మంది ఉన్నారు. టూ టు వన్ క్రోర్ దాకా ఎర్న్ చేసేటువంటి వాళ్ళు దగ్గర దగ్గరగా మూడు వేల ఐదు వందల మంది ఉన్నారు. అంత అంత మాత్రమే కాదు, ఇప్పుడు ప్రస్తుతానికి ఐదు వేల కోట్ల రూపాయలు టర్న్ ఓవర్ చేస్తూ రానున్న రోజుల్లో రెండు వేల ఇరవై ఐదు నాటికల్లా ఇరవై వేల కోట్ల రూపాయల టర్న్ ఓవర్లో ఉండాలి. రెండు వేల పద్నాలుగు పదిహేనులో దొరబాబు నన్ను జాయిన్ చేసినప్పుడు జస్ట్ ఒక అది పదిహేను వందల కోట్ల రూపాయల టర్న్ ఓవర్లో ఉంది. నాకు వచ్చేటువంటి ఇన్కమ్ అప్పుడు ఏమీ లేదు, జీరో. ఆయనకు కూడా లేదు, జీరో. సాహు గారికి ఉంది పదిహేను వేల రూపాయలు. ఇప్పుడైతే జస్ట్ ఐదు వేల కోట్ల రూపాయలు స్పీడ్గా చెప్తానా? రైట్. ఇప్పుడైతే ఐదు వేల కోట్ల రూపాయల టర్న్ ఓవర్లో ఉంది. నాకైతే అప్పుడు పదిహేను వందల కోట్లు ఎక్కడ, ఇప్పుడు ఐదు వేల కోట్లు ఎక్కడ, టర్న్ ఓవర్ పెరిగింది కాబట్టి ఇప్పుడు నాకు మూడు నుంచి నాలుగు వేల నాలుగు లక్షల రూపాయల ఇన్కమ్ వస్తుంది. దొరబాబు గారికి నాలుగు నుంచి ఐదు వేల కోట్ల రూపాయల టర్న్ ఓవర్ వస్తుంది, లక్షల రూపాయలు వస్తుంది. సునీల్ కుమార్ సునీల్ కుమార్ సాహు గారికి పదిహేను వేలు ఆ టైంలో వచ్చేటువంటిది ఇప్పుడు పన్నెండు లక్షల రూపాయలు తీసుకుంటున్నారు. Wait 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 ఐదు విషయం ఏంటంటే ఆయన టైం తక్కువ ఇచ్చారు, మీరు చప్పట్లు ఎక్కువ కూడేస్తున్నారు. ఐదు విషయం ఏంటంటే రానున్న రెండు వేల ఇరవై ఐదు నాటికల్లా ఇరవై వేల కోట్ల రూపాయలకి వెళ్ళిపోతున్నాం. మా లక్షలు దాటుకుంటూ ముందుకు వెళ్ళిపోతున్నారు, వెళ్ళిపోతున్నాం. రానున్న రెండు వేల ఇరవై ఐదు కల్లా నాది పది లక్షలు, దొరబాబు గారిది ఇరవై లక్షలు. రెండు వేల ఇరవై ఐదు ఎండింగ్ కల్లా చూసుకోండి కావాలంటే, రెండు వేల ఇరవై ఐదు ఎండింగ్ కల్లా మన సునీల్ కుమార్ సాహు సార్ది ఆయన చెప్తారు స్టేజ్ మీదకి వచ్చి. ఎందుకంటే అంతుపట్టినటువంటి వ్యవహారం మహాసముద్రం అయిపోతుంది ఆయన టీం. ఇది ఒక మంచి మాట కాబట్టి, మంచి పని కాబట్టి చెప్పకుండా ఉండకండి. ఎందుకనంటే ప్రతి ఇల్లు ఆరోగ్యం కోసం ఎదురు చూస్తుంది. ప్రతి పేట, ప్రతి అగ్రి అంటే ప్రతి రైతు మంచి ఆదాయం కోసం ఎదురు చూస్తున్నాడు. వెళ్ళకపోవడం మీ యొక్క వెళ్ళకపోవడం, చెప్పకపోవడం మీ యొక్క బలహీనత. వాళ్ళు ఏమైనా అనుకుంటారు అనుకోవద్దు, వాళ్ళు ఏమైనా అయిపోతారని వెళ్ళండి. ఏమంటున్నాను? ఇది ఎల్ఐసి ఏజెంట్వి కాదు, అంతకంటే ఇంకోటి కాదు. ఇదేంటంటే ఎవరింటికి మీరు వెళ్తే ఆ ఇల్లు ఆనందమయమైపోతుంది. అంత మాత్రమే కాదు, ఆరోగ్య సంబరం అయిపోతుంది. ఎందుకనంటే నువ్వు ఆయిల్ తీసుకెళ్తావు, పేస్ట్ తీసుకెళ్తావు, సోపు తీసుకెళ్తావు, అంత మాత్రమే కాదు వాళ్ళకి కావాల్సినటువంటి vitamins, minerals, phytonutrients, carotenoids, amino acid, zinc, potassium. అంటే ఒకే క్యాప్సూల్లో మీరు నాలుగు రకాల కూరగాయలు, ఎనిమిది రకాల పళ్ళు, నాలుగు చికెన్ ముక్కలు, అరడజను కోడిగుడ్లు, ఆరు గ్లాసుల పాలు, రెండు వందల గ్రాములు dry fruit, equivalent one spirulina. వాళ్ళు ఒక స్పిరులినా తీసుకుంటే హాస్పిటల్తో సంబంధం లేదు. ఒక ఎష్యూర్ డెంటెష్యూర్ సోప్ పేస్ట్ వాళ్ళకి ఇస్తే డెంటల్ డాక్టర్తో సంబంధం లేదు. ఇక్కడ ప్రకటించి వెళ్ళినటువంటి ఎవరో తెలుసా మీకు? డెంటల్ డాక్టర్ గారు. ఆయనకి మనము డబ్బులు లేకుండా చేసేయచ్చు, ఇక్కడ డబ్బులు వచ్చేస్తాయి ఆయనకి. ఆయన చాలా తెలివైనడు కాబట్టి అది అక్కడ ఆగిపోయినా కానీ ఇక్కడ పెరిగిపోతున్న ఉద్దేశంతో ఆయన వెస్టేజ్ని సంపూర్ణంగా ముందుకు తీసుకెళ్తున్నాడు. That is power of దొరబాబు. దొరబాబు నేను పవర్ నాకు దొరబాబు అవుతాడు. ఎందుకంటే దొరబాబు తర్వాతే వెస్టేజ్. ఎందుకంటే నా ఇంటికి నన్ను పట్టుబట్టి నన్ను జాయిన్ చేయకపోతే దొరబాబు ఈ పరిస్థితికి నాకు నా లైఫ్ చేంజ్ అయ్యి ఉండేది కాదు. నేను తపన కలిగినటువంటి నా ఉద్యోగంలో ఎంత సంపాదించానంటే ఎక్కడేసిన గొంగలు అక్కడే, ఎక్కడున్నానో అక్కడే. కాకపోతే ఇరవై తొమ్మిది లక్షల అప్పులు. ఎప్పుడైతే దొరబాబు నాకు ఈ లైఫ్ నాకు ఇచ్చారో ఆయన నాకు దేవుడు అయిపోయాడు. అప్పుడు నాకు దెయ్యం. ఎప్పుడు రోజు నన్ను పట్టుకు పీడించేస్తా, నా వెనకాల వచ్చి నిలబడితే నాకు భయం. కాబట్టి ఏంటంటే ఆ రోజు నాకు దయ్యంలా కనిపించాడు. ఎందుకనంటే ప్రతిరోజు ఫోన్ చేసేవారు, ఎత్తక తప్పేది కాదు. వన్ అండ్ హాఫ్ ఇయర్ పట్టు పట్ట విక్రమ.